నమస్కారం మిత్రులారా, నేను వారం రోజుల క్రితము nano dap పిచికారీ చేస్తున్నా. వారం రోజుల తర్వాత రిజల్ట్ అనేది చూపెడతా అని చెప్పాను కదా మీతో. నేను 25 రోజులు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 25 రోజులకైతే ఈ ఫీల్డ్ మీద nano dap spray చేయడం అయితే జరిగింది మిత్రులారా. ఇది ఒక లీటర్ వచ్చేసి 2 ఎకరాలకు వస్తుందని చెప్తే నేను అర లీటర్ తీసుకొని అయితే ఒక ఎకరం పొలానికి మా ఫీల్డ్లో అయితే పిచికారీ చేయడం జరిగింది. ఇది డ్రమ్ సీడ్ పొలానికి 25 రోజులకు స్టార్టింగ్ దశలో, ప్రాథమిక దశలో కొడితే మాత్రం రిజల్ట్ అనేది, గ్రోత్ అనేది బాగానే అనిపిస్తుంది మిత్రులారా. చూడండి, మంచి గ్రోతింగ్ అయితే మొక్క కూడా మంచి ఆరోగ్యంగా అయితే అవపడుతుంది మిత్రులారా. దీన్ని నాకు తెలిసి పనితనం అయితే బాగానే ఉంది. nano dap రిజల్ట్ అనేది అయితే బాగానే ఉంది. అన్ని పంటలకు కూడా రైతులందరూ వాడుకోవచ్చు. దీంతో పాటు కూడా మనం డిఏపి ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. కాకపోతే ఇంతకుముందు వాడినటువంటి అధిక మోతాదులో వాడినటువంటి డిఏపి కొంతమేరకు అయితే తగ్గించుకోవచ్చు. ఇప్పుడు అప్పటికప్పుడు మనము కొట్టుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా దీన్ని నానో డిఏపిని అయితే వాడుకొని అన్ని రకాల పంటలకైతే యూజ్ చేసుకోవచ్చు మిత్రులారా. డిఏపి వాడినటువంటి అన్ని పంటలకైతే నాకైతే మంచిగా అనిపించింది రిజల్ట్ అయితే. మీకు కొట్టనటువంటి ఫీల్డ్ కూడా చూపెడతా, అది ఎలా ఉందో దానికి దీనికి తేడా అయితే చాలా అయితే అవపడుతుంది. ఇదేమో కొట్టనటువంటి ఫీల్డ్ చూడండి, దానికి దీనికి చాలా తేడా, గ్రోతింగ్లో అయినా దేంట్లోనైనా తేడా అయితే ఉన్నది. దీనికి కూడా నిన్న నేను పిచికారీ చేయడం జరిగిందనమాట. టోటల్ ఫీల్డ్ మొత్తానికి అయితే పిచికారీ చేసుకోవడం జరిగింది. ఆ పొలం కన్నా ఇంకా ఇది ఒక రోజు పెద్దదనమాట. ఒక రోజు ముందు డ్రమ్ సీడ్ గుంజినటువంటి పొలం, ఒక రోజు తర్వాత ఆ పొలం గుంజిన, దీనికి దానికైతే తేడా చూడండి చాలా అవపడుతుంది కదా వేరియేషన్.